మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై జస్టిస్ హేమ కమిటీ సిద్ధం చేసిన రిపోర్ట్ గత కొన్ని రోజులుగా కలకలం రేపుతోంది. కాస్టింగ్ కౌచ్ మొదలు వివక్ష వరకు మాలీవుడ్లో మహిళలు పలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు రిపోర్ట్లో పేర్కొంది. ఈ కమిటీ రిపోర్ట్ను ఉద్దేశించి ఇప్పటికే పలువురు నటీనటులు తమ అభిప్రాయాల్ని బయటపెట్టారు. జస్టిస్ హేమ కమిటీ రిపోర్టుపై తాజాగా నటి రాధిక స్పందిస్తూ సంచలన ఆరోపణలు చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమలోనే కాకుండా చాలా ఇండస్ట్రీస్లో ఇలాంటి పరిస్థితులు ఉన్నాయన్నారు. కొంతమంది వ్యక్తులు నటీనటుల కార్వాన్లలో సీక్రెట్ కెమెరాలు పెట్టి ప్రైవేటు వీడియోలు చిత్రీకరించిన సందర్భాలు కూడా ఉన్నాయని ఆమె ఆరోపించారు. చిత్ర పరిశ్రమలో మహిళలకు ఇలాంటి పరిస్థితులు ఎదుర్కావటం దురదృష్టకరం. 46 ఏళ్ల నుంచి తాను ఈ పరిశ్రమలో ఉన్నానని, అన్ని చోట్ల ఇదే విధంగా సమస్యలు మహిళలకు ఎదురవుతున్నాయని చెప్పుకొచ్చారు. ఒక సినిమా చిత్రీకరణలో భాగంగా కేరళ వెళ్లినప్పుడు చోటు చేసుకున్న ఘటనను ఎప్పటికీ మర్చిపోను అంటూ తన అనుభవాన్ని చెప్పుకొచ్చారు. షూటింగ్లో షూట్ ముగించుకుని వెళ్తుండగా సెట్లో కొంతమంది మగవాళ్లు ఒకచోట కూర్చుని ఫోన్లో ఏదో చూస్తూ నవ్వుకుంటున్నారు. ఏదో వీడియో చూస్తున్నారని అర్థమైంది. చిత్ర బృందానికి సంబంధించిన ఒక వ్యక్తిని పిలిచి ఏం చూస్తున్నారు అని అడగ్గా కార్ఫోన్లో సీక్రెట్ కెమెరాలు పెట్టి మహిళల ప్రైవేట్ వీడియోలు చిత్రీకరించి వాటిని ఫోన్లో చూస్తున్నారని తెలిసింది. ఈ విషయంపై చిత్ర బృందానికి ఫిర్యాదు చేశా. కార్వాన్లో ఏవైనా కెమెరాలు పెడితే తగిన బుద్ధి చెప్తానని ఆ టీంకు వార్నింగ్ ఇచ్చా. ఆ ఘటన తర్వాత నాకు కార్వాన్ ఉపయోగించాలంటే భయం పట్టుకుంది. దుస్తులు మార్చుకోవటానికి, విశ్రాంతి తీసుకోవటానికి, భోజనం చేయటానికి, ఇలా పలు వ్యక్తిగత పనులకు సెట్లో అదే మా ప్రైవేట్ ప్లేస్ అని రాధిక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యలు వైరల్గా మారాయి.